యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత.
రావడం మాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం బట్టి, ఇక్కడ ఉన్నటువంటి చెట్లు బట్టి, ఇక్కడ అప్పుడప్పుడు వర్షం పడుతుంటుంది కాబట్టి ఈ వాతావరణం బట్టి మేము చాలా సంతోషిస్తున్నాం. దేవుడు మీ ప్రాంతాన్ని ప్రేమిస్తున్నాడమ్మా. ప్రేమించి కొన్ని మీకు మంచి మాటలు తెలియపరచాలని మీ దగ్గరకు వచ్చాం. అది కొద్దిగా మీకు కథ రూపంలో చెప్తాము. ఆ కథ ఏంటంటే, ఒక గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడమ్మ. ఆ చిన్న పిల్లవానికి పడవలంటే చాలా ఇష్టం అన్నమాట. ఎలాగైనా సరే పడవ తయారు చేయాలని ఆ పడవకు కావాల్సినటువంటి సామాగ్రి, సామాన్లు అన్ని తీసుకొని పడవను తయారు చేశాడు. పడవను తయారు చేసి ఆ పడవను నీటిలో విడిచిపెడతాడు. అది నీటిలో విడిచిపెట్టినప్పుడు అది పడవ నీటిలో ప్ర ప్రయాణిస్తున్నప్పుడు ప్రయాణిస్తున్నప్పుడు అది చూసి చాలా సంతోషపడతాడు. ఎందుకు సంతోషపడతాడంటే, ఈ పడవను నా చేతులతో నేను తయారు చేశాను, ఇది నీటిలో ఎంత చక్కగా ఎంత బాగా ప్రయాణిస్తుంది అని చూసి చాలా ఆనందపడతాడు. అయితే ఉన్నట్టుండి గాలి అనేది వస్తుంది అని. గాలి రావడం వల్ల ఏమవుతుందంటే ఆ పడవ గాడి గాలి యొక్క అలల చేత కొట్టుకొని పోతుంది అనమాట. అది కనిపించేంత వరకు వెతుకుతాడు, కానీ అది కనపడదు. కనపడక చాలాసేపు వెతికి వెతికి అలసిపోయి ఇంటికి వెళ్ళిపోతాడు. నా పడవ ఏమైపోయిందో అని విచారంగా బాధగా ఉంటాడు. అయితే అతను ఆ పిల్లవాడు ఒక రోజు ఒక వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక దుకాణం దగ్గర కిటికీలో తన యొక్క పడవ కనిపిస్తుంది. పడవ కనిపించినప్పుడు ఆ పడవ నేను తయారు చేసినటువంటి పడవ లాగానే ఉందని ఇట్లా పరిగెత్తుకుంటూ పరి పరిగెత్తుకుంటూ ఆ పడవ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఆ పడవ ఆ కిటికీలో ఉన్నటువంటి పడవను తీసుకొని ఇది నా పడవనే నేను తయారు చేసింది అని అంటాడు. అంటే ఆ దుకాణం అధికారి వచ్చి లేదు లేదు ఇది నీ పడవ కాదు, ఇది నా పడవ అని చెప్తాడు. లేదు ఇది నా పడవ అంటే నేను తయారు చేశానంటే నువ్వు తయారు చేసింది ఉండొచ్చు, ఇది మా సొంతం అని చెప్తాడు అనమాట. ఒకవేళ ఈ పడవ నీకు కావాలంటే దీని యొక్క ధర ఎలా చెల్లించి నువ్వు తీసుకోవచ్చు అని చెప్తాడు. ఎంత చెప్తాడంటే సుమారుగా ఒక రెండు వందల రూపాయలు చెప్తాడు అనమాట. కానీ ఆ చిన్నపిల్లవాడి దగ్గర డబ్బులు ఉండవు అనమాట. డబ్బులు లేవు, దీన్ని నేను తయారు చేశాను, మరలా ఎలాగైనా దీన్ని సొంతం చేసుకోవాలని చెప్పేసి అతని ఇంటికి వచ్చి రోజు పని చేసి కష్టపడి ఆ రూపాయి రూపాయి రెండు రూపాయలు కూడబెట్టుకొని ఆ విధంగా రెండు వందల రూపాయలు సంపాదించుకొని ఆ దుకాణం యొక్క అధికారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నా పడవ నాకు ఇచ్చేయండి, ఇదిగో మీరు అడిగారు కదా ఈ రెండు వందల రూపాయలు తీసుకొని నా పడవ నాకు ఇచ్చేయండి అని ఆ డబ్బులు దుకాణం అధికారికి ఇస్తే అప్పుడు ఆ అధికారి ఆ డబ్బులు తీసుకొని తన పడవను తాను వెనక్కి ఇచ్చేస్తాడండి. అప్పుడు ఆ పిల్లవాడు ఆ పడవని తీసుకొని ఇలా చేత్తో పైకెత్తి ఇట్లా కాలు కిందికి వంచి, ఓ నా చిన్న పడవ, నేను నిన్ను రెండు సార్లు సొంతం చేసుకున్నాను, ఒకసారి నిన్ను నా చేతులతో నిన్ను నిర్మించాను, మరలా రెండోసారి నిన్ను వెలపెట్టి కొనుక్కున్నాను, విమోచించాను అని ఆ పిల్లవాడు చెప్తాడండి. ఈ స్టోరీ మనం గమనించినట్లయితే ఈ పడవ అంటే ఎవరో కాదు, ఈ పడవకు సాదృశ్యం ఎవరంటే నువ్వు నేను మనమందరం. ఆ చిన్న పిల్లవాడు పడవను ఏ విధంగా అయితే తయారు చేశాడో దేవుడు కూడా మనల్ని తన యొక్క స్వరూపంలో తన యొక్క పోలికలో దేవుని పిల్లలుగా మనల్ని సృష్టించాడు. అయితే గాలి ఉన్నట్టుండి ఆ పడవను ఆ పిల్లవాడి నుంచి ఏ విధంగా దూరం చేస్తుందో ఆ గాలి పాపానికి సాదృశ్యంగా ఉంటుందన్నమాట. ఆ పాపం మనల్ని ఏం చేస్తుందంటే దేవుని నుండి, దేవుని యొక్క సహవాసం నుండి మనల్ని దూరం చేస్తుంది అన్నమాట.
దూరం చేసి మనం దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించడానికి ఇష్టం లేకోకుండా మనల్ని దూరం చేస్తుందన్నమాట. అందుకే దేవుడు మనల్ని ప్రేమించాడమ్మా. ప్రేమించి పాపము అంటే ఏంటంటే ఏదో కాదు. పాపము అంటే పాపం అంటే అబద్ధాలు మాట్లాడడం, మోసం చేయడం, దొంగతనం, వ్యభిచారము, మందు తాగడం, సిగరెట్లు తాగడం, ఇవన్నీ కూడా పాపాలే అన్నమాట. వీటిలో ఒక్కటి చేసినా సరే అది పాపం కిందకే వస్తుందన్నమాట. కాబట్టి ఆ పాపం చేయడం వల్ల ఏమవుతుందంటే మనిషికి సంతోషం లేదు, నెమ్మది లేదు, సమాధానం లేదన్నమాట. చూడండి, తాగినప్పుడు భార్యాభర్తలు సంతోషంగా ఉంటారా? ఉండరు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఎప్పుడు గొడవలే, ఎప్పుడు సమాధానం ఉండదన్నమాట. కాబట్టి పాపం చేయడం వలన మనిషికి ఏముండదంటే సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. అలాగే ఏమవుతుందంటే పాపం వలన మనకి శిక్ష అనేది ఉందని వాక్యం సెలవిస్తుంది, దేవుడు చెబుతున్నాడు. ఆ శిక్ష ఏంటంటే, ఇప్పుడు మనం ఒక గ్రామంలో ఏదైనా తప్పు చేసినప్పుడు ఈ గ్రామ ప్రజలు కానీ పోలీసు అధికారులు కానీ ఏం చేస్తారమ్మా? శిక్షిస్తారా లేదా? శిక్షిస్తారు. అలాగే మనం పాపం చేయడం వలన ఏమొస్తుందయ్యా శిక్ష అంటే, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, పాపం వలన ఏమొస్తుందంటే మనిషికి మరణము అని వచ్చింది. ఆ మరణం ఏంటంటే నిత్య నరకము. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. మన శరీరానికి చావుంది కానీ మనలో ఉన్న ఆత్మకు చావలేదన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత, చనిపోయిన తర్వాత మన ఆత్మ ఆరని అగ్నిలో ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో వేదన పడాలి, ఎంతో అల్లాడిపోవాలి. ఆ శిక్ష మనం యుగ యుగాలు తరతరాలు మనం అనుభవించాలి. ఈ లోకంలో మహా అంటే డెబ్బై ఎనభై సంవత్సరాలు బతుకోవచ్చు, అంత కూడా బతకకోకుండా ఉండొచ్చు. కానీ అక్కడ మాత్రం మన జీవితాంతం మనం చేసిన పాపముల కొరకు శిక్ష అనుభవించాలి. అందుకని ఇది దేవునికి ఇష్టం లేదు. దేవునికి ఇష్టం అంటారా? దేవునికి ఇష్టం లేరు. ఏ ఒక్క వ్యక్తి కూడా నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. అందరూ మారు మనసు పొందాలి, అందరూ రక్షణ పొందాలని దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి మనందరి కోసం పంపించాడు. ఆయన ఈ లోకంలో మన కొరకు, మనం చేసిన పాపముల కొరకు, మనం చేసిన అపరాధముల కొరకు, మన యొక్క శిక్ష కొరకు తన మీద వేసుకొని మన కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు కల్వరి శిలువలో మరణించారు. మరణించి తిరిగి మూడవ దినమున లేచాడనమాట. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆ పాపము నుండి, పాపం వలన వచ్చే శిక్ష నుంచి తప్పించబడడానికి యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు, నా కొరకు, మనందరి కోసం ప్రాణం పెట్టాడండి. కాబట్టి ఆయన నిన్ను పిలుస్తున్నాడు. యేసు ప్రభు నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయము అంటున్నాడండి. రేపు చూద్దాంలేండి, ఎల్లుండి చూద్దాంలే, ఇంకా వయసు ఉందిలే, అందం ఉందిలే, డబ్బు ఉందిలే అనుకుంటాం. కానీ ఏది కూడా శాశ్వతమైనది కాదండి ఈ లోకంలో. మనం నిలుచున్నటువంటి భూమి కావచ్చు, పైనుండే ఆకాశం కావచ్చు, మనం పీల్చుకునే గాలి కావచ్చు, ఏది కూడా శాశ్వతమైనది కాదు. ఈ లోకమంతా కూడా అశాశ్వతమైనది. ఇంట్లో దీపం ఉన్నప్పుడు ఇల్లు సరి చేసుకుంటాం, చీకటి ఉన్నప్పుడు కనిపిస్తుంది అమ్మా? కనపడదు. అలాగే మన ఒంట్లో ప్రాణం ఉన్నప్పుడే, మన యొక్క ఊపిరి ఉన్నప్పుడే మనం ఏం చేయాలి? మన యొక్క జీవితాన్ని సరి చేసుకోవాలి. ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నప్పుడే ప్రేమగా చూసుకోవాలి. తల్లిదండ్రులు ఆ చనిపోయిన తర్వాత మనం ఊరందరికీ అన్నం పెట్టడం కంటే వాళ్ళు బ్రతికున్నప్పుడు నాలుగు మెతుకులు పెట్టిన తల్లిదండ్రులు ఏం చేస్తారు? సంతోషపడతారండి. అలాగే మనం కూడా బ్రతికున్నప్పుడే మన యొక్క జీవితాన్ని సరిచేసుకోవాలి. మన యొక్క పాపం నుంచి వెనక్కి తిరగాలండి. పాపం నుంచి వెనక్కి తిరగాలంటే మనం ఏం చేయాలంటే పశ్చాత్తాపపడాలి. ఏం చేయాలమ్మా? పశ్చాత్తాపపడాలి. అయ్యో నేను పాపిని, నేను చేసిన పాపం వలన నాకు శిక్ష వస్తుంది అని మనం తెలుసుకొని పశ్చాత్తాపపడాలి. దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగితే దేవుడు క్షమిస్తాడండి. పశ్చాత్తాపపడడం అంటే మనము ఈ మార్గం గుండా ఇలా పాపం వైపు వెళ్తూ వెళ్తూ ఉంటాం. వెళ్తున్నటువంటి మనము ఆ పాపం వైపు తిరగ వెళ్ళకోకుండా దేవుని వైపు తిరగాలి. ఇట్లా దేవుని వైపు తిరిగి మన యొక్క చెడు జీవితాన్ని, పాప జీవితాన్ని తీసేసుకొని దేవుని యొక్క మార్గంలో, దేవుని యొక్క నీతి మార్గంలో మనం నడిచి ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఆయనతో సహవాసం ఉంటే దేవుడు మనకి మనల్ని రక్షిస్తాడండి. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని అంగీకరిస్తారో, ఒప్పుకుంటారో అప్పుడు ఆయన హృదయంలోనికి మనం వస్తాడనమాట. వచ్చి మనం పశ్చాత్తాపపడాలి, మనం పాపం నుండి వెనక్కి తిరగాలి. రెండవదిగా ఏం చేయాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలండి. నమ్మాలి. ఎవరిని నమ్మాలమ్మా? దేవుణ్ణి నమ్మాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి నీకోసం, నా కోసం, మనందరి కోసం ప్రాణం పెట్టాడు. మనం ఎందుకు కూడా అర్హులం కాదమండి. అలాంటి చీకటిలో పాపంలో జీవిస్తున్నటువంటి మనల్ని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చారండి. కాబట్టి మనము ఒకటి పశ్చాత్తాపపడాలి. రెండవదిగా మనము యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచి మనం ఒప్పుకున్నట్లయితే దేవుడు మనల్ని రక్షిస్తాడండి. కాబట్టి నరకానికి వెళ్ళడము దేవునికి ఇష్టం లేదు. నువ్వు నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. నువ్వు కుటుంబంతో సంతోషంగా, సమాధానంగా, మంచి ఆరోగ్యంతో దేవుడు ఉండాలని కోరుకుంటున్నాడండి. కాబట్టి దేవుని యొక్క మార్గంలో వైపు మీరు తిరగండి, పశ్చాత్తాపపడండి, అదేవిధంగా యేసుక్రీస్తునందు విశ్వసించండి. కాబట్టి యేసుక్రీస్తు ఇచ్చే రక్షణను ఎంతమంది మీరు అంగీకరించాలనుకుంటున్నారమ్మా? ఒకసారి చేతి చూపిస్తారా? మీ కొరకు, మీ యొక్క గ్రామం కొరకు, మీ కుటుంబం కొరకు మేము ప్రార్థన చేస్తాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు నీ హృదయంలోనికి రావాలని నువ్వు ఆశపడుతున్నట్లయితే, ఇష్టపడుతున్నట్లయితే, నీ కుడి చేయి ఎత్తి పట్టుకొని ఈ విధంగా ఎత్తి చూపించినట్లయితే మరి మీకోసం చిన్న ప్రార్థన చేస్తాం. ఒక నిమిషం నాతో పాటు కలిసి మీరందరూ ప్రార్థన చేస్తారా? యేసయ్యా, నీవు దేవుని కుమారుడవని, దేవుడవని నమ్ముచున్నాను.
యేసయ్య, నీవు దేవుని కుమారుడవని, దేవుడవని నమ్ముచున్నాను.
నువ్వు నా కోసం ఈ లోకానికి నరావతారిగా, మానవునిగా వచ్చి మేము చేసిన పాపముల కొరకు, మేము చేసిన అపరాధముల కొరకు మా కొరకు ప్రాణం పెట్టావయ్యా.
కాబట్టి ప్రభువా, మేము పశ్చాత్తాపపడుతున్నాం. మా యొక్క పాపములన్నింటినీ క్షమించండి దేవా. యేసుక్రీస్తునందు మేము విశ్వసిస్తున్నాం, మా నోటితో ఒప్పుకుంటున్నాం. మా హృదయంలోనికి రండి. మా హృదయంలో ఉన్నటువంటి పాపములన్నిటినీ తీసివేసి నీ కుమారుడిగా, నీ కుమార్తెగా, నీ పరలోక రాజ్యానికి వారసుడిగా, వారసురాలుగా చేర్చుకోమని, మమ్మల్ని నీ యొక్క స్వాధీనంలో ఉంచుకొనమని, కృప చూపించమని యేసునామం పేరిట ప్రార్థించి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.